Bigg boss season eight రెండో వారం ముగింపుకు చేరుకుంది. ఇక రెండో వారం వీకెండ్ రోజు బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్తో ఒక ఆట ఆడుకున్నాడు. ఇక ఈ వారం వారి ఆట ఎలా ఉందో చెప్పడం మొదలుపెట్టిన Nagarjuna మణికంఠతో మొదలు పెడతారు. ఇక ముందుగా Nagarjuna మాట్లాడుతూ, మణికంఠ ఈ వన్ వీక్ గేమ్ ఎలా ఉంది మణికంఠ, చాలా బలంగా కనిపిస్తున్నావు, రాగి పిండి నీకు బలాన్ని ఇచ్చినట్టు ఉంది కదా అంటూ కామెడీ పండిస్తాడు Nagarjuna. ఇక దానికి మణికంఠ మాట్లాడుతూ, నాలుక అంతా చెప్పబడిపోయింది సార్, ఏం అర్థం కావట్లేదంటూ మాట్లాడతాడు. ఇక తర్వాత గేమ్ గురించి మాట్లాడటం మొదలుపెట్టిన Nagarjuna, శేఖర్ భాషని నామినేట్ చేసేందుకు నువ్వు చెప్పిన కారణాలేంటి మణికంఠ, స్వీట్స్ దాచిపెట్టాడని నామినేట్ చేయడం ఏంటి, మరీ అంత సిల్లీ రీజన్స్తో నామినేట్ చేస్తావని ఎవరు అనుకోరు తెలుసా. ఇంకా తర్వాత ఆదిత్యని కూడా అంతే చిన్న చిన్న రీజన్స్ పెట్టుకొని నామినేట్ చేయడం కరెక్ట్ కాదు. ఈసారైనా నామినేట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో. ఇక తర్వాత రెండు సార్లు నీ వల్లే మీ టీం ఓడిపోయింది. లెమన్ టాస్క్లో కూడా మణికంఠ నువ్వు నిఖిల్ ఎంత చెప్తున్నా వినకుండా సరిగ్గా ఆడకుండా ఆటలో ఓడిపోయేలా చేశావు. ఆ తర్వాత కూడా కనిపెట్టు గేమ్లో నిఖిల్ చెప్పాడు కదా నేను ఆడతాను అని, నువ్వు అంత కాన్ఫిడెంట్గా చెప్పావు నేను ఆడతాను, నాపై నాకు నమ్మకం ఉంది అని. కానీ నీకు కనీసం నెయ్యికి కొబ్బరి నూనెకి తేడా కూడా తెలీదు, మైదా పిండికి ఇడ్లీ రవ్వకి కూడా తేడా తెలీదు. నెయ్యి తీసుకురమ్మంటే కొబ్బరి నూనె తీసుకొచ్చావు. నీకెందుకు మణికంఠ, నువ్వు ఆ టాస్క్ నిఖిల్కి ఇచ్చి ఉంటే ఖచ్చితంగా మీ టీం గెలిచి ఈ వీక్ రేషన్లో ఖచ్చితంగా ఉండేవాళ్ళు కదా అనుకున్నాను అంటూ చెబుతూ సీరియస్ అవుతాడు Nagarjuna. నీ వల్ల నిఖిల్ కూడా ఈ వీక్ రియేషన్ లేకుండా ఉండిపోయాడు. నీతో పాటే ఆ రాగి జావ తాగుతూ ఏదేదో తినాల్సిన పరిస్థితి నిఖిల్కి వచ్చింది. పైగా నువ్వు ఆట ఆడటమే కూడా తప్పుగా ఆడి సంచాలక పైన సీరియస్ అవుతున్నావు. బిగ్ బాస్ చెప్పమనండి అని బిగ్ బాస్ చెప్పేదానికి అక్కడ సంచాలకుని ఎందుకు పెట్టాడు బిగ్ బాస్ అంటూ గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు Nagarjuna. ఒక విషయంలో మాత్రం నేను మెచ్చుకోక తప్పదు, అదేంటంటే ఫస్ట్ వీక్ అంతా హౌస్ మేట్స్ మొత్తం కలిసి నిన్నొక్కడనే ఓదార్స్తుంటే లేదా సపోర్ట్ ఇస్తుంటే, ఈ వీక్ మాత్రం నువ్వు ఒక్కడే హౌస్లో ఉన్న ప్రతి ఒక్కరికి సపోర్ట్గా మాట్లాడావు. ఈ వీక్లో నీ ఎమోషనల్ ఇంప్రూవ్మెంట్ చాలా బాగా కనిపిస్తుంది, దీన్ని ఇలానే క్యారీ ఆన్ చేయంటూ చెప్తూ వచ్చినప్పుడు కూడా నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు చెప్పిన విధానం చాలా బాగుంది. సింపతితో నాకెవరు ఈ గిఫ్ట్ ఇవ్వద్దు, ఆలోచించి ఇవ్వన్నట్టు మాట్లాడుతూ దాన్ని నువ్వు సాక్రిఫైస్ చేసి ఆదిత్యకి ఇచ్చేలా చేశావు. అక్కడైతే నీ మెచ్యూరిటీ లెవెల్స్ వేరే లెవెల్లో కనిపించాయి. ఇదే మెచ్యూరిటీ లెవెల్ కంటిన్యూ అయితే ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతావు అంటూ మాట్లాడతాడు. ఇక నిఖిల్కి కూడా వేరే టాస్క్లో బాగానే హెల్ప్ చేశావు, నీ గేమ్ని ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, అప్పుడప్పుడు నిఖిల్ చెప్తున్న మాటలు కూడా విను అంటూ చెప్తాడు Nagarjuna. మొత్తంగా నాగమణికంఠ ఆట మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.